భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు కూడా పలు గ్రామాలలో కుల వివక్ష ఉందంటే సభ్య సమాజం తలదించుకుని సిగ్గుపడేలా ఉందని S C S T commission chairman Bakki Venkataiah మండిపడ్డారు. ఈ ఘటనను ప్రజాస్వామ్యవాదులు, మేధావులందరూ ముక్తకంఠంతో ఖండించాలని పిలుపునిచ్చారు. siddipet మర్కుక్ మండలంలోని శివారు వెంకటాపూర్ గ్రామంలో దళితులను దుర్గామాత ఆలయంలోకి రానివ్వకుండా, బోనాలు సమర్పించకుండా గ్రామ పెద్దలు అడ్డుకుని కుల వివక్ష గురి చేసిన విషయం తెలిసిందే. ఈ విషయంపై గ్రామంలో ఆర్డీఓ ఆధ్వర్యంలో పౌర హక్కుల సమావేశం నిర్వహించి ఏసీపీ, వివిధ శాఖల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధుల సమక్షంలో దళితులకు ఆలయ ప్రవేశం చేయించిన అనంతరం సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ రాష్ట్ర చైర్మన్ బక్కి వెంకటయ్య మాట్లాడుతూ, ఆనాడు అంబేద్కర్ కుల వివక్ష ఉండొద్దని, సమాజంలో అందరూ సమానమేనని, అందరికీ ప్రాథమిక హక్కు కల్పించారని, ఇలాంటి కుల వివక్ష ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రతి నెల జిల్లాలో కొన్ని గ్రామాలను ఎంపిక చేసుకుని అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఏసీపీలకు ఆయన ఆదేశించారు. దళితులను చిన్నచూపు చూసే వారిపై కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు.
మా డాక్టర్ నాగేష్ సార్ తోటి పెద్ద మనిషి వచ్చిండు. ఏగుడా పోవాయ్ కొట్టుకో, కొబ్బరి కొట్టుకో, కొబ్బరి నమ్మకం అందరూ కొట్టుకో, కొట్టుపోయి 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 మేడంతో కొట్టుపోయి. ఈ ఊరోళ్ళు గజ్వేల్కో లేకపోతే ఇంకో హైదరాబాద్కు సిటీకి ఎక్కువ పోతారు, ఎక్కువ మంది సిటీ కూడా బతకపోతారు సార్. ఒక ఆర్టీసీ బస్సు సౌకర్యం సంబంధించి కూడా కొంత మీరు ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్. రెండోది, మీరు ఎట్లాగో వచ్చారు కాబట్టి నేను ఆర్డీఓ గారిని, ఎస్పీ గారిని, పెద్దలు, చైర్మన్ గారి సభ్యులు కోరుతున్నాను. మనందరం కలిసి గుడికి పోదాం సార్. గుడికి పోయి మనోళ్ళందరూ ఒప్పుకురు కదా, పెద్ద మనుషులు అందరూ ఒప్పుకున్నట్టే కదా, పెద్ద మనుషులు మేమంతా మనుషులమేమని ఒప్పుకున్నట్టేనా? మేము కొబ్బరికాయ కొట్టాల్సిన ఇప్పుడు చైర్మన్ గారి చేతుల మీదుగా అటువంటి ఒక కొబ్బరికాయ కొట్టించి ఇక్కడ సఫాయి పనిచేస్తాడు. తాను కొంత ఇక్కడ జీపీ నుంచి కొంత ల్యాండ్ ఇచ్చినట్టు సమాచారం ఉంది. ఒక చింత కింద గడ్డ మీద రేనాక కొంత కొంత మొన్న ఒక మొన్ననే ఒక అరెకరం భూమి కొనుక్కున్నట్టుంది. ఇప్పుడు ఎవరైతే ఈ ఇక్కడ కంప్లైంట్ దారు ఉండో లక్ష్మయ్య గారు, ఈ కుల పెద్ద మనిషి, ఆయనకు భూమి లేదు సార్. లక్ష్మయ్య గారికి భూమి లేదు, ఆ చింతపల్లి కిష్టయ్య గారికి భూమి లేదు, మల్లేపల్లి నర్సయ్య గారికి మొన్ననే కొంత అరెకరం గౌరవ గ్రామం ఇచ్చింది. ఆ ఎర్రగల్ల యాదమ్మకు కూడా సార్ ఎర్రగల్ల యాదమ్మకు కూడా ఈ వివక్ష పాటించిన వారిపైన చర్య కూడా ఖచ్చితంగా తీసుకోవాలి సార్. ఎందుకంటే ఒకసారి కనుక ఇట్లా తీసుకోకపోతే ఇంకోసారి కూడా ఇంతకుముందు ఒక అతను చెప్పాడు, మీరు పోయినాక మళ్ళీ ఇంజూరీ అయినట్టు సార్, అది వాళ్ళు చెప్పాలి, మా దగ్గర సరైన సమాచారం లేదు. భూమి పూజ కూడా చేశారు, ఏడు నెలల కింద ఆ భూమి పూజ చేశారు. ఇప్పటికీ ఆ పని ఎక్కడ దక్కనే ఉంది సార్, ఆ పని కూడా జరగలేదు. మేము అంటే చైర్మన్ గారికి ఇతర పెద్ద సభ్యులకు రిక్వెస్ట్ చేసిందంటే దళితులు మేము ఇట్నే ఉండాలని కోరుకోవట్లేదు సార్, మేము ఊరితో కలిసి ఉండాలనుకుంటున్నాం, ఊరితో వైర్యం కూడా లేదు. మా మా చాలా మంది ఇప్పుడు జీవా మాట్లాడిండు మాట్లాడారు, అసలు పంచాయతీ లేదు. కానీ మన మైండ్లో ఏదైతే కుల వ్యవస్థ ఉందో, నేను వీళ్ళు కూడా నేరస్తాను అనుకోవట్లేదు. ఈ కుల వ్యవస్థ ఉంది కదా, ఆ కుల వ్యవస్థ మనల్ని ఇట్లా విడదీసింది. కొంచెం ఆ కులాలను విడదీసి మనందరం ఒక తల్లి పిల్లలు.
నా పేరు పెట్టు, నా పేరు పెట్టు.
వస్తేనే కదా బలం, నువ్వు లేకపోతే నాకు బలం.
పప్పి బాబా, పప్పు పప్పు పప్పు.
డైరెక్ట్ ఉన్నాడు ప్రొఫెసర్.
మరి మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నది. ఇప్పటికి కూడా మరి శివారు వెంకటాపురం గ్రామంలో కుల వివక్ష ఉన్నదంటే ఈ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉన్నది. ఈ సంఘటనను ప్రజాస్వామ్యవాదులు, మేధావులంతా కూడా ముక్తమండంతో ఖండించాలి. మరి మానవులంతా కూడా సమానమే. మరి అంబేద్కర్ గారు ఆనాడు కుల వివక్ష ఉండొద్దని అందరికి కూడా ప్రాథమిక హక్కు కల్పించి మనం అందరం కూడా ఈ దేశంలో స్వేచ్ఛా వాతావరణంలో మనం కాపాడుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఇక్కడి నుంచే ఇక్కడ జిల్లా కలెక్టర్ కానీ, ఇలా ఆర్డీఓ గారిని, మన సిపి గారిని, ఏసీపీ గారికి ఆదేశిస్తున్నా. ఇలా మా జిల్లాలో ఎటువంటి సంఘటనలు జరగద్దు అనుకుంటే తప్పకుండా ప్రతి నెలలో ఈ గ్రా గిన్ని గ్రామాల నుంచి సివిల్ రైట్స్ జరపాలి. మరి ప్రజలకు చైతన్యం కలిగించాలి. మరి ఎస్సీ ఎస్టీలను ఇంత ఇంకా కూడా చిన్నచూపు చూడడం మాత్రము తగదిది. గ్రామంలో అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల లెక్క మంచి సౌహృద్భావ వాతావరణంలో మనం బతకాలి తప్ప ఇంకా కులాల అంతరాలు పెట్టుకోవద్దు. మరి మనమంతా కూడా మంచిగా కలిసిమెలిసి ఉండే విధంగా కుల వివక్ష లేకుండా ఉండాలని చెప్పి నేను ఇలా ప్రజలందరినీ కోరుతా ఉన్నాను.